ఏహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దుగోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంత గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంకై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అన్ని పంటలకు గిట్టుబాటు ధర ఇస్తది, ఆడబిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు, ఐదు వందలకి వంట గ్యాసులు ఇస్తుంది, ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది, వృద్ధులకు వికలాంగుల వితంతువులకు నాలుగు వేలకు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుంది, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తది, యువకులకు అండగా కాంగ్రెసు ఉంటది, నిలువ నీడలేని పేద ప్రజల కండయ్యి గృహ నిర్మాణం కయ్యి ఐదు లక్షలిస్తది, పేద ప్రజల కండ మన కాంగ్రెసు జెండా. సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ అన్న బాటలో అడుగేసే మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, కార్యకర్తలారా ఇక దండుగట్టరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా. ప్రతి ఇంటి మీద కాంగ్రెసు జెండలెత్తరా, కాంగ్రెసు పిలుస్తుందిరా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా. ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా.
బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగమెరుపుల మెరిసి ఉరుముల ఉరుమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడియో యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే. విధి తల వంచేటి విజయాలు ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా. రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమ్మురా. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు జనం నుదుటి రాతలు, పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే యువతకు భవిత పేరు అతడే. వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి అధిపతి.
ఏహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా.
చేస్తున్నాను. వన్నెల్ దాస్ లావణ్య గారు నిల్చోవాలి మేడం, నిల్చోరు మీరు. వన్నెల్ దాస్ లావణ్య గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను. చైర్మన్ అభ్యర్థిగా వన్నెల్ దాస్ లావణ్య గారిని నేను ప్రపోజల్ చేస్తున్నాను.
మీ మీ వార్డ్, మీ పేరు, మీ వార్డ్ మెంబర్ కూడా చెప్పండి.
నా పేరు బండారి ప్రసాద్, ఐదో వార్డు కౌన్సిలర్. ఇరవై ఒకటో ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ వన్నెల్ దేశి లావణ్య గారిని నేను ప్రపోజల్ చేస్తున్నాను.
నేను Mohammed Imtiaz Hussain, fourteenth ward councillor, చైర్మన్గా లావణ్య మేడంకి బలపరుస్తున్నాను.
చైర్పర్సన్ ఎంపిక కోసం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్మూర్ గారిని ఆథరైజ్డ్ ఆఫీసర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల క్రమం మనం ఫిఫ్టీన్త్ రోజు గౌరవ సభ్యులందరికీ కూడా, అంటే ఎన్నిక కాబడిన సభ్యులకి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ సభ్యులకి ఈరోజు కంటే ఎక్కువగా, అంటే సగానికంటే ఎక్కువగా సభ్యులు హాజరైతే దాన్ని కోరంగా పరిగణించి సమావేశం నిర్వహించడానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలో పేర్కొనడం జరిగింది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువైనటువంటి కోరం ఉంటే చైర్పర్సన్కి సంబంధించినటువంటి ఎన్నిక ఏదైతుందో అది టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరు కూడా మళ్ళీ పోటీ పడకపోతే దాన్ని ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా భావించడం జరుగుతుంది. సో తదనుగుణంగానే మళ్ళీ మీ అందరూ కూడా సంతకాలు తీసుకొని ప్రొసీడింగ్స్ డిక్లేర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ మంది సభ్యులు కనుక పోటీలో ఉంటే ఆ రెండవ సభ్యుని కూడా మరొక వ్యక్తి ప్రతిపాదించాలి గౌరవ సభ్యులు. అదేవిధంగా మరొక గౌరవ సభ్యుడు తనని బలపరచాల్సి ఉంటుంది. ఆ విధంగా ఒకవేళ ఒకరికంటే ఎక్కువగా ఉంటే చేతులు ఎత్తేటువంటి పద్ధతి ద్వారా మొదట బలపరిచినటువంటి పోటీలో ఉన్నటువంటి వ్యక్తికి, అదేవిధంగా తర్వాత రెండో సారి ఉన్నటువంటి వ్యక్తికి అనుకూలంగా గౌరవ సభ్యులు చేతులు ఎత్తే పద్ధతి ద్వారా ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ ఒకవేళ ఇద్దరు వ్యక్తులు కనుక పోటీలో ఉండి సమానంగా ఓట్లు వస్తే ఇద్దరు సభ్యులకి డ్రా పద్ధతి ద్వారా మనము తీయడం జరుగుతుంది. కమిషన్ యొక్క తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ ప్రకారము మీ సభ్యులందరి సమక్షంలోనే డ్రా తీసి ఆ డ్రాలో ఎవరి పేరైతే వెళ్తుందో ఆ సభ్యులు చైర్పర్సన్గా ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ ప్రొసీడింగ్స్ అయిన తర్వాత మీ యొక్క మళ్ళీ అందరి సంతకాలను తీసుకోవడం జరుగుతుంది. తర్వాత రిజల్ట్ కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. నోటీస్ అనేటువంటిది మన మున్సిపల్ ఆర్మూర్ నోటీస్ బోర్డు మీద ఇవ్వడం డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ సభ్యులకు సంబంధించి గౌరవ సభ్యులకు సంబంధించి ఇక్కడ ఎవరైతే ఎన్నిక కాబడతారో వాళ్ళకు కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఓత్ కూడా చేయించడం జరుగుతుంది. ప్రస్తుతం మీకు అందరికీ కూడా తెలుసు, లోక్సభ ఎలక్షన్స్ సంబంధించి మన పదహారవ తారీఖు నాడే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి అనౌన్స్మెంట్ చేసింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. పబ్లిక్ ఆఫీస్ కాబట్టి, గవర్నమెంట్ ఆఫీస్ కాబట్టి మున్సిపాలిటీ ఇక్కడ కూడా మీకు మాకు అందరికి కూడా మోడల్ కోడ్ వర్తిస్తుంది. దయచేసి సభ్యులందరూ కూడా అది గమనించి, ఎందుకంటే ఎవ్రీథింగ్ రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రొసెషన్స్ కానీ ర్యాలీలు కానీ అట్లాంటివి ఏవి కూడా ప్రాపర్ పర్మిషన్స్ లేకుండా చేయడానికి ఉండదు. దయచేసి అది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఫర్దర్గా రిక్వైర్డ్ కోరం ఉంది కాబట్టి మనం ఈ మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ ఆర్మూర్కు సంబంధించినటువంటి ఎన్నిక కోసం పోటీలో ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే గౌరవ సభ్యులు ఉంటారో వారిని గౌరవ సభ్యుల నుంచి ఎవరైనా ఒకరిని ప్రతిపాదించి ప్రతిపాదించినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క పేరు, వార్డ్ నెంబరు చెప్పాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తను ప్రతిపాదించినటువంటి గౌరవ సభ్యుల్ని, చైర్పర్సన్ కోసం ప్రతిపాదించినటువంటి గౌరవ సభ్యుల్ని ఎవరైతే బలపరుస్తారో వాళ్ళ యొక్క పేరు, వార్డ్ నెంబర్ చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్.
రాష్ట్ర ఎన్నికల సంఘం ఏదైతే క్యాజువల్ వేకెన్సీ చైర్పర్సన్ కోసం ఇచ్చిన నోటిఫికేషన్ అనుసరించి మన జిల్లా కలెక్టర్ గారు.
కంటే ఎక్కువగా, అంటే సగానికంటే ఎక్కువగా సభ్యులు హాజరైతే దాన్ని కోరంగా పరిగణించి సమావేశం నిర్వహించడానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలో పేర్కొనడం జరిగింది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువైనటువంటి కోరం ఉంటే చైర్పర్సన్కి సంబంధించినటువంటి ఎన్నిక ఏదైతే ఉందో అది టేకప్ చేయడం జరిగింది.
వన్నెల్ దేవి లావణ్య అనే నేను ఆర్మూర్ పురపాలక సంఘ చైర్పర్సన్గా ఎన్నుకోబడినందున అధ్యక్షురాలిగా నాకు మాత్రమే తెలియవలసిన విషయము ఏ వ్యక్తికైనను మరియు ఏ వ్యక్తులకైనను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి సమాచారము నా నిధి నా విధి నిర్వహణలో భాగంగా తెలియపరచనని మరియు బహిరంగపరచనని దైవ సాక్షిగా మరియు అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, పొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని.
మున్సిపాలిటీ పై కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. మరి ముఖ్యంగా సోదరుడు వినయ్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు, వారితో పాటు మరి తొమ్మిది మంది, ముఖ్యంగా ఇరవై ఒక్క మంది కా కార్పొరేటర్లు నిష్ఠతతో నిబద్ధతతో ఈ ఎన్నిక జరగాల్సిందే, మేము ఒకే మాట మీద ఉంటామని చెప్పి గత రెండు నెలలుగా ఎన్ని జరిగినా మొక్కవోని దీక్షతో ఈరోజు ఎన్నికకు సహకరించినటువంటి ముఖ్యంగా ఇరవై ఒక్క మందికి, ఆ తర్వాత ఈరోజు మిగతా కార్పొ కౌన్సిలర్లు కూడా పార్టీకి సహకరించేందుకు వారికి, ముఖ్యంగా ఈ ఎన్నికల్లో చివరి దాకా అటు కాంగ్రెస్ సంగీత కానీ ఇటు వన్నెలదేవి లావణ్య కానీ చివరి వరకు మాలో ఎవరైనా సరే అనే ఉద్దేశంతో ఈ ఎన్నిక కొరకు గత రెండు నెలలుగా నిరంతరం శ్రమించింది.
ఆ శ్రమ చివరికి టాసు ద్వారా సోదరి వన్నెలదేవి లావణ్యకు టాసు వరించడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ సంగీతకు కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం కల్పిస్తుంది. అదేవిధంగా ఈ సందర్భంగా గతంలో జరిగినటువంటి ఇబ్బందులు ఈ ఆర్మూర్ టౌన్లో జరగకుండా సోదరుడు వినయ్ రెడ్డి నాయకత్వంలో ఖచ్చితంగా వాటన్నిటిని అధిగమించి వీరికి ఉన్నటువంటి సంవత్సరం కాలాన్ని పూర్తిగా ఆర్మూరు పట్టణ ప్రజల కోసం కేటాయించి సోదరుడు వినయ్ రెడ్డి నాయకత్వంలో ముందుకెళ్తారు. సోదరుమణి లావణ్య గారి ఆధ్వర్యంలో వినయ్ రెడ్డి నాయకత్వంలో ఈ మున్సిపాలిటీని గతానికి భిన్నంగా గతంలో ఉన్నటువంటి ఈ స్థానిక ఎమ్మెల్యే చేసినటువంటి అరాచక అరాచకాలన్నింటినీ అధిగమించి ఇది ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీగా మీకు మాటిస్తున్నాం. ఖచ్చితంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరొక్కసారి సోదరమణి లావణ్యకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఖచ్చితంగా మీ నాయక మీ చైర్మన్ గిరిలో ఈ మున్సిపాలిటీ ముందుకెళ్లాలని ఆశిస్తున్నాం.
ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. ఇందూరు జిల్లాలోనే మొట్టమొదటి మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ముప్పై ఆరు మంది కౌన్సిలర్లలో ముప్పై మంది ఒకే తాటి మీద కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ వన్నెల్ దేవి లావణ్యని గెలిపేయడం జరిగింది. గత రెండు నెలలుగా ఎన్నో రకాలుగా జరగడం, దాని తర్వాత ప్రభుత్వం డేట్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇరవై ఒక్క మంది ఒకే తాటి మీద ఉండి మేమున్నాము, తప్పకుండా గతంలో అభివృద్ధి జరగలేదు కనుక మా హయాంలో అభివృద్ధి చేసుకుంటామని ఏకకంఠం మీద ఉండడం జరిగింది. మిగతా తొమ్మిది మంది కౌన్సిలర్లు కూడా మాతో పాటు కలిసి వచ్చి ముప్పై మంది ఒకే అభిప్రాయంతో ఈరోజు లావణ్య గారిని గెలిపేయడం జరిగింది. గతంలో ఆర్మూర్ ప్రజలు, ఆర్మూర్ మున్సిపాలిటీ ఎన్నో రకాలుగా నష్టపోయి ఉంది. ఈ వీళ్ళ జైనింగ్ అప్పుడే మా ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రితో మాట్లాడి నాలుగు కోట్ల నిధులు ఏదైతే పాత జీపీ బిల్డింగ్ ఉందో ఇది కానీ లేకపోతే ఇంకొక ప్రదేశం చూసుకొని మంచి అధునాతమైన మున్సిపల్ బిల్డింగ్ కట్టుకుందామని కూడా చెప్పుకోవడం జరిగింది. తప్పకుండా అభివృద్ధి మీద దృష్టి పెడతాం. ఇప్పటికే నాలుగు సంవత్సరాలు ఎన్నో రకాలుగా ఆర్మూర్ ప్రజలు నష్టపోయి ఉన్నారు కనుక లావణ్య గారి ఆధ్వర్యంలో మా అందరి కౌన్సిలర్లతో కలుపుకొని ఏ ఫండ్ వచ్చినా కానీ ప్రతి వార్డ్ని అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే గత సమస్యలు ఏమవుతున్నాయో అన్నిటి మీద కూడా మంచి ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే రకంగా కాందేశ్ సంగీత గారిని కూడా తప్పకుండా పార్టీ గౌరవిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా నా ఎన్నికకు సహకరించిన గౌరవ నా తోటి కౌన్సిలర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వినయ్ రెడ్డి అన్న గారు,
మానాల మోహన్ రెడ్డి.
జిల్లా మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పెద్దలకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
వికాసైన మనసురా పొడిసేటి పొద్దుబోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంగై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అన్ని పంటలకు గిట్టుబాటు ధర ఇస్తది, ఆడబిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు, ఐదు వందలకి వంట గ్యాసులు ఇస్తుంది, ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది, వృద్ధులకు వికలాంగుల వితంతువులకు నాలుగు వేలకు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుంది, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తది, యువకులకు అండగా కాంగ్రెసు ఉంటది, నిలువ నీడలేని పేద ప్రజల కండయ్యి గృహ నిర్మాణం కయ్యి ఐదు లక్షలిస్తది, పేద ప్రజల కండ మన కాంగ్రెసు జెండా, సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ అన్న బాటలో అడుగేసే మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, కార్యకర్తల రాయిక దండుగట్టరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రతి ఇంటి మీద కాంగ్రెసు జెండలెత్తరా. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా.
బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోత.
తల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలక ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరుమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నారే.